Welcome students, welcome to manabadivideos. JEE mains answer key board release చేయడం జరిగింది. అలాగే మీరు రాసిన ఆన్సర్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ ఆన్సర్స్ని వాళ్ళు ఇచ్చిన కీలో మీకు ఏదైనా తప్పులు కనబడితే ఆ తప్పుల్ని ఎలా ఛాలెంజ్ చేయాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో ఛాలెంజ్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఉంది. ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ మీరు ఒక సమ్ ఆప్షన్ పెట్టుకున్నారు, బోర్డు వాళ్ళు ఇంకొక ఆప్షన్ ఇచ్చారు. సో మీకు ఖచ్చితంగా తెలుసు మీరు పెట్టిన ఆప్షనే కరెక్ట్, బోర్డు వాళ్ళు ఇచ్చింది తప్పు అనిపించింది అనుకోండి. అప్పుడు మీరు డైరెక్ట్గా వాళ్ళని ఏం చెప్తారంటే, నేను పెట్టిన ఆన్సర్ కరెక్ట్, దీనికి ప్రాసెస్ ఇదిగో నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను దీనికి అని చెప్పి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి బోర్డు వాళ్ళకి చెప్తారు. అప్పుడు బోర్డు వాళ్ళు ఏం చేస్తారంటే చెక్ చేస్తారు మాన్యువల్గా. దీంట్లో కూడా మల్టిపుల్ ఉంటాయి. ఎట్లా అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని 12 lakh members రాస్తారు. 12 lakh members shift 1లో ఒక 2 lakh members రాస్తారు అనుకుందాం. 2 lakh members అందరూ కూడా క్వశ్చన్ నెంబర్ 1 రాంగ్, మీరు ఇచ్చిన కీ రాంగ్ అంటే అప్పుడు కన్సిడర్ చేస్తారు. అంటే మ్యాక్సిమం ఎంతమంది అని అయితే ఛాలెంజ్ చేస్తారో ఆ క్వశ్చన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇది first thing. Then second thing ఏంటంటే, ఈ క్వశ్చన్ ఛాలెంజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చుకొని ఉండాలన్నమాట. సో ఈ రెండు అనేది ఎలా చేయాలనేది ఈ వీడియోలో మొత్తం చెప్తాను. సో ఈ వీడియో చూసే ముందర మీరు ఖచ్చితంగా ఇంకొక వీడియో చూడాలి, ఎందుకంటే దీంట్లో ఆన్సర్ అనాలిసిస్ ఎలా చేయాలి అనేది నేను క్లియర్గా ఇచ్చాను. ఎందుకంటే ఇది చూస్తేనే మీకు తెలుస్తుంది వాళ్ళు ఇచ్చిన కీ ఆన్సర్ తప్పు ఉందా లేదా. ఎందుకంటే ఆ కీ చూసే పద్ధతి డిఫరెంట్, రెగ్యులర్గా చూసే కీ వేరే, JEE కీ చూసే పద్ధతి వేరే. కాబట్టి JEE కీ ఆన్సర్ ఆ వీడియో చూసిన తర్వాత then ఈ వీడియోకి రండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది దాన్ని ఎలా ఛాలెంజ్ చేయాలనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. సో స్టూడెంట్స్, చాలా మంచి మంచి వీడియోస్ అన్ని మనం అందిస్తున్నాము. కాబట్టి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చాలా మంది ఏం చేస్తున్నారంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేస్తే వచ్చేస్తుంది నాకు వీళ్ళ దగ్గర నుంచి నోటిఫికేషన్ అనుకుంటున్నారు. అట్లా రాదండి. ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ అని ఉంటుంది, తర్వాత పర్సనలైజ్డ్ ఉంటుంది. డిఫాల్ట్గా పర్సనలైజ్డ్ పైన టిక్ మార్క్ ఉంటుంది, అది తీసేసేయండి, ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్ వస్తాయి. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి 4 o'clock కూడా వీడియోస్ పెడుతున్నాను. సో అప్పుడు నోటిఫికేషన్ మిస్ అయిపోతుంది మీకు. సో అట్లాంటి వీడియోస్ అన్ని కూడా రావాలంటే నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉండాల్సిందే, అప్పుడు ఏది మిస్ అవ్వరు. సో ఇది స్టూడెంట్స్. సో ముందు మనము లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఆన్సర్ కీ అనేది చెప్పేసి ఉంటుంది, దానిపైన అయితే క్లిక్ చేస్తాం మనము. ఈ ఆన్సర్ కీ పైన మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి ఛాలెంజ్, ఒకటి వ్యూ. వ్యూ అంటే మనం మీరు రాసిన ఆన్సర్ కీ కనపడుతుంది. ఛాలెంజ్ అంటే మీ ఇప్పుడు ఛాలెంజ్ చేయాలన్నమాట. ఎలా ఛాలెంజ్ చేయాలనేది ఇక్కడ ఒకసారి క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి ఓకే, ఇక్కడ మీకు క్వశ్చన్ నెంబర్స్ వరుసగా ఇచ్చారు. ఈ క్వశ్చన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసుకోండి. 1036, 1037, 1038 అని క్వశ్చన్ నెంబర్స్ సీక్వెన్స్లో ఉంటుంది. కాబట్టి ఇది పక్కన పెడితే మనకు ఆన్సర్ కీ అని చెప్పేసి ఇంకోటి ఉంది కదా, ఆన్సర్ కీ అని ఓపెన్ చేస్తే ఇక్కడ క్వశ్చన్ నెంబర్స్ వచ్చి ఉంటాయి 1039 అని. సో ఇప్పుడు ఏం చేస్తారు, 1039 దగ్గర ఆన్సర్ అంటే ప్రీవియస్ వీడియో డీటెయిల్గా చెప్పాను, ఇక్కడ పైన పైన చెప్తాను. కాబట్టి చూడండి, 1039కి ఆన్సర్ ఏమని ఉంది అనేది చెక్ చేసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ 1039, ఓకే ఇక్కడ ఆన్సర్ లేదు. ఓకే ఇక్కడ చూద్దాం. 1044, 1044కి ఏమని ఆన్సర్ ఉంది అనేది చెక్ చేసుకోండి. 1044కి నేను ఆన్సర్ 4 అని పెట్టా, అంటే ఈ స్టూడెంట్ అనే అతను 4 అని పెట్టాడు. సో ఇప్పుడు 1044కి వెళ్దాము. 1044 ఆన్సర్ ఏముందనేది ఓకే, 1044కి ఇక్కడ ఆన్సర్ అనేది 2 అనేది ఉంది. సో ఇది ఈ ఆన్సర్ 2 అంటే ఏంటి అనేది నేను ఆల్రెడీ ఇంకో వీడియో చెప్పాను కాబట్టి మళ్ళీ చెప్పట్లేదు, ఒకసారి వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు 1044కి మీరు అతను పెట్టిన ఆన్సర్ ఏదైతే ఉందో అది 4, కానీ కీలో ఇచ్చిన ఆన్సర్ ఏముంది 2 అని ఉంది. సో ఇప్పుడు ఏం చేయాలి, నేను పెట్టింది కరెక్ట్ అనుకుందాం, అంటే 4 అనేది కరెక్ట్ అనుకుందాం. సో ఈ 4 పైన క్లిక్ చేయాలి, మీరు ఈ 4 పైన క్లిక్ చేయాలి. సో అయితే స్టూడెంట్ కాబట్టి నేను క్లిక్ చేయట్లేదు, 4 పైన క్లిక్ చేయాలి. లేకపోతే నన్ ఆఫ్ these, ఇది కాకపోతే నన్ ఆఫ్ these అనేది క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఏం చేయాలి, క్లెయిమ్డ్ ఆన్సర్ కీ అని చెప్పి ఇది సారీ లిస్ట్ అప్లోడ్ డాక్యుమెంట్ అని ఉంది కదా. సో మీరు ఒక పేపర్ పైన క్లియర్గా ఈ క్వశ్చన్ని క్వశ్చన్ నంబర్ రాయాలి, తర్వాత ఆ క్వశ్చన్ రాయాలి, దాని ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా మీ ఓన్ హ్యాండ్ రైటింగ్లో రాయాలి. అది కూడా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ రాయాలి, గుర్తుపెట్టుకోండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ రాసి సో ఈ రకంగా దీన్ని మేము డిరైవ్ చేయగలిగాము కాబట్టి నేను పెట్టిన ఆన్సర్ 4 అదే కరెక్ట్, మీరు పెట్టింది 2 ఆన్సర్ అది రాంగ్ అని చెప్పి ఆ డాక్యుమెంట్లో రాయాలి. సో ఈ రకంగా ప్రతి ఒక్క క్వశ్చన్లో మీకు ఏదైతే డౌట్ వస్తుందో ఆ డౌట్ రాయాలి. Then ఇక్కడికి వచ్చేసరికి 21st option numerical based questions ఉన్నాయి కదా, ఈ న్యూమరికల్ బేస్డ్ క్వశ్చన్స్కి ఎలా రాస్తారు ఆన్సర్స్, ఇక్కడ 46 అని ఇచ్చారు. సో మీకు గుర్తుండొచ్చు మీరు పెట్టింది 45 అని. సో 45 అనేది ఎలా వచ్చింది అనేది అదే మళ్ళీ కూడా ఇదే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి రాయాలి. మరి ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క పేపర్ పెట్టాలంటే కాదు, అన్నిటికి కలిపి ఒకటే ఫైల్ పెట్టాల్సి ఉంటుంది. మొత్తం అన్ని క్వశ్చన్స్ ఎన్ని అయితే క్వశ్చన్స్ మీరు అప్లోడ్ చేస్తున్నారో అన్ని క్వశ్చన్స్ పెట్టాలి. అట్లనే కనపడిన ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా పెట్టేయకండి. పెడితే ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు ఏదైనా చూసారనుకోండి, అప్పుడు ఇన్ కేస్ వాళ్ళు ఏదైనా మెయిన్ ఒకటి కన్సిడర్ చేయాలని వీళ్ళు అన్ని క్వశ్చన్స్ పెట్టారు, 75 క్వశ్చన్లు పెట్టేశారు, 90 క్వశ్చన్లు పెట్టారని చెప్పి దాన్ని రాంగ్ కింద కన్సిడర్ చేస్తారు. మీరు ఏదైతే ఆన్సర్ పెట్టారో మెయిన్ ఎగ్జామ్లో ప్లస్ ఆ ఆన్సర్కి ఎగ్జాక్ట్గా మీరు డిరైవ్ చేయగలిగితేనే, ఆన్సర్ని డిరైవ్ చేయగలిగితేనే, అట్లాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలిగితేనే అవి పెట్టండి. బెటర్ మీరు ఏంటంటే ఎవరన్నా మెంటర్ కానీ ఫ్యాకల్టీతో కానీ కూర్చొని దాన్ని నీట్గా స్టెప్ బై స్టెప్ రాసుకొని నీట్గా ఉండాలి, హ్యాండ్ రైటింగ్ ఉండాలి. దాన్ని ప్రింటెడ్ కాపీ తీసుకోకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్లో తీసుకోకూడదు, ప్రింటెడ్ కాపీ ఉండకూడదు, పైన ఇంకేం ఉండకూడదు. ఒట్టి పేపర్లో బ్లూ పెన్తో నీట్గా రాసి తర్వాత ఇక్కడ చూస్ డాక్యుమెంట్ అని చెప్పి ఉంది కదా మీకు, ఈ చూస్ డాక్యుమెంట్ చూస్ ఫైల్ ఉంది కదా, ఈ చూస్ ఫైల్ పైన సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసి ఇక్కడ మళ్ళీ ఈ 080521 అంటే ఇది మారుతుంటుంది, ఐడి పెట్టి సబ్మిట్ అండ్ రివ్యూ క్లెయిమ్స్ అని చెప్పి ఉంటుంది ఆప్షన్, ఇది సబ్మిట్ చేయాలి. అప్పుడు ఇది వెళ్తుంది. సో ఎంతమంది అయితే దీన్ని సబ్మిట్ చేస్తారో దాంట్లో ఎన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయో వాటిని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే అందరిది చూడరు వాళ్ళు ఆన్సర్ స్క్రిప్ట్, మీరు ఏదైతే పెట్టారో డాక్యుమెంట్ ర్యాండమ్గా పిక్ చేస్తారు. కాబట్టి మన సైడ్ ఏపీ అండ్ తెలంగాణ ఎవరైతే పెడుతున్నారో పెట్టే ప్రతి ఒక్కరు మాత్రం నీట్గా దాని హ్యాండ్ రైటింగ్ కానీ అవన్నీ కానీ నీట్గా చేసి పెట్టండి. సో మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి, లేదా వాళ్ళకి చెప్పండి ఏ రకంగా పెట్టాలని, వాళ్ళకి ఐడియా వస్తుంది. సో దాని ద్వారా మనకి ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది స్టూడెంట్స్, సో ఈ రకంగా మీరైతే అప్లోడ్ చేయొచ్చు. So all the best, thank you very much.